వేసవికాలం ప్రారంభంలోనే భానుడి భగభగలతో ప్రజలు బెంబేలెత్తుతున్నారు. మార్చిలోనే ఇలా ఉంటే మే వచ్చేసరికి సూర్యుని ప్రతాపం తారాస్థాయికి చేరుకొని ప్రజల ఆరోగ్యం ప్రభావితమయ్యే పరిస్థితులు స్పష్టంగా కనబడుతున్నాయి. మార్చిలోనే ఎండలు మండుతున్నాయి. ఎండల తీవ్రత పట్ల నిర్లక్ష్యం వహిస్తే అంతే సంగతులు అంటున్నారు నిపుణులు. వేసవికాలం మొదటిలోనే ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా నమోదవుతున్నాయి. మార్చిలోనే ఇలా ఉంటే ముందు ముందు ఇంకా ఎండలు తారాస్థాయికి చేరే అవకాశం ఉంది. దీంతో మే నెలలో వేసవిని ఎలా ఎదుర్కోవాలన్న భయాందోళన ప్రజలను వెంటాడుతుంది. గత ఏడాది ఇదే సమయంలో గరిష్ట ఉష్ణోగ్రతలు 41 డిగ్రీలకు మించలేదు. అయితే ప్రస్తుతం గరిష్ట ఉష్ణోగ్రత 43 డిగ్రీలు నమోదైంది. దీంతో ఇంట్లోంచి బయటకు రావాలంటే జనం భయపడిపోతున్నారు. ఇళ్లలో కూడా ఉక్కపోతకు గురవుతున్నారు. ఎండ తీవ్రత సాయంత్రం 6 గంటల వరకు కొనసాగుతుండటంతో రోడ్లపై జనం పలచబడుతున్నారు. రోజువారీ పనులు సైతం కొందరు ప్రజలు ఉదయమే వీలైనంత త్వరగా పూర్తి చేసుకుని ఇళ్లకు పరిమితమవుతున్నారు. వేసవిలో పెరుగుతున్న ఉష్ణోగ్రతల వల్ల వడదెబ్బ వ్యాధులు, వాటి లక్షణాలు, నివారణపై అప్రమత్తంగా ఉండాలి. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ప్రాణాంతకంగా మారవచ్చు. పరిస్థితికి అనుగుణంగా ఆహారం, తాగునీరు తీసుకోవాలి. వడదెబ్బ బారిన పడకుండా పలు జాగ్రత్తలు తీసుకోవాలని పలువురు సూచిస్తున్నారు.